గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు M. Narsaiah. నేను ఇక్కడ Govt S C D D college boys hostel A hostel వార్డెన్ని. ఇది ఇక్కడ వచ్చేసి లొకేషన్ ఇక్కడ మనకు దేవరకొండ రోడ్లో చిన్న చర్చి బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఈరోజు జరిగిన ఒక చిన్న సంఘటనలో కొంచెం మిస్ గైడెన్స్ జరిగిందని నేను భావిస్తున్నాను. మా కాలేజీలో ఉన్నటువంటి పిల్లలు కొంతమంది మిస్గైడ్ చేసి వాళ్ళు అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే ఇది నేను మామూలుగా ఏంటంటే ఛార్జ్ తీసుకుని నాకు one month one and half month అవుతుందండి. ఇక్కడ నేను కొత్తగా రిక్రూట్మెంట్ అయినా ఇక్కడ నేను అయితే ఇక్కడ నేను వచ్చినప్పటి నుంచి కొంచెం ఆల్మోస్ట్ ఆల్ కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చా ఉన్నాయి ఇక్కడ. ఆ ప్రాబ్లం అంటే బాత్రూమ్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వాటర్ సంబంధించింది కావచ్చు, కొన్ని లైట్స్ ఫ్యాన్స్ కానీ కొన్ని కొన్నిటికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటిది నేను సార్కి మా పై అథారిటీకి నేను ఫార్వర్డ్ చేసిన. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు వేరే బిల్డింగ్ కూడా చూడాలన్నారు. నేను కూడా దానికి మేము కూడా మా బిల్డింగ్ చూసి వేరే దానికి మార్చాలని మేము కూడా బిల్డింగ్ వెతక వెతకడం జరుగుతుంది. రీసెంట్గా ఈరోజు కూడా ఒక బిల్డింగ్ చూసినాం, కాకపోతే దానికి కరెక్ట్గా మ్యాచ్ కాలేదు. అయితే ఇక్కడ దానికి సంబంధించింది ఇక్కడ ఫుడ్ కానీ ఎవ్రీథింగ్ కూడా మంచిగానే మేము పెట్టడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మెయిన్ ఇక్కడ బాత్రూమ్స్ అనేది కొంచెం లేవు అన్నట్టు బాత్రూమ్స్. ఇక్కడ ఇంకో విషయం అండి, ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇరవై రూపాయల పెరుగు ఎనభై మంది అనేది వస్తుంది. అది చాలా బ్లెండర్ మిస్టేక్ అండి. ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా ఏంటంటే మేము పెరుగు ఏంటంటే half K G packet, K G packet అట్లా తెస్తామండి. అంటే ఇప్పుడు ఈ రోజు స్ట్రెంత్ని బట్టి దాన్ని అట్లా తీసుకొస్తుంటాం. Half K G packet, K G packet అట్లా మనిషికి వచ్చేసి ఇక్కడ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చొప్పున మనం తీసుకురావడం జరుగుతుంది అన్నట్టు ఒక పర్ హెడ్. అట్లా ఆ ప్యాకెట్ తీసుకొచ్చి దాన్ని అది రైతా టైప్ చేసి మేము దాన్ని వాళ్ళకి అందించడం జరుగుతుంది అన్నట్టు. అది ఆ విధంగా ఏంటంటే దాన్ని ఒక మిస్ ప్రాపగండా చేయడం జరిగిందండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈరోజు ఒక జరిగింది ఏంటంటే ఒక బాబు ఒక ఇక్కడ చదువుకునే పిల్లగాడు ఏంటంటే ఫస్ట్ ఇయర్ మొత్తం ఫెయిల్ అయ్యిండు. అయితే ఇంకో సెకండ్ ఇయర్ ఇక్కడ రెన్యువల్ కోసం వస్తే నేను అతని బిహేవియర్ నాకు నచ్చలేదు. ఎందుకంటే నైట్ పూట గోడలు దునికి రావడం, కొంచెం స్మోక్ చేయడం, అట్లా కొన్ని కొన్ని ఇక ఒక అసాంఘిక కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు. అట్లా అతను మందలించిన ఓ రోజు కౌన్సిలింగ్ కూడా ఇచ్చిన, నువ్వు నువ్వు మారకపోతే నేను వెళ్ళి వెళ్ళిపో మీ హాస్టల్ నుంచి పంపిస్తానని చెప్పిన. అయితే ఇక అతను మారలేదు. ఒక నాలుగైదు సార్లు చెప్పి చూసినా అయినా మారలేదు. మారపోతే ఈరోజు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అతన్ని బయటకు వెళ్ళడం కూడా జరిగింది. నాకు తెలిసి అటు వాళ్ళు ఏమన్నా కుట్రపూరితంగా ఇది ఏమన్నా జరిగింది అనేది అది కూడా కొంచెం నాకు ఒక అనుమానంగా ఉన్నది అన్నట్టు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను వచ్చిన కాంచి ఏంటంటే నేను చాలా వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఇది ఒక టెన్షన్ లాగా అనిపిస్తుంది. ఇది నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుందా అనేది అర్థం కాదు. మేము ఇంత కష్టపడి ఇంత చదువుకొని వచ్చి గవర్నమెంట్ సర్వీస్ చేద్దానికి వచ్చి మేము ఆ, చేస్తుంటే మనకి ఏదో ఒక మనకు ఇది ఏదో మాకు ఒక నేరం టైపు మనకు ఒక ఆలోచన ఏందనేది ఇది రావడం జరుగుతుంది. మన నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుంది, నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుంది, ఒక భయాందోళనతో ఒక వాతావరణంలో మేము డ్యూటీ చేయడం జ- అనేది అనిపిస్తుంది నాకు నా సెల్ఫ్గా. ఎందుకంటే ఇప్పుడు ఒకటి, ఎందుకంటే ఇప్పుడు మేము ఎంతో చదువుకొని కష్టపడి చదివి గవర్నమెంట్ మంచి చేద్దాన్ని వస్తే ఇట్లా నెగిటివ్ ప్రాపగండా చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? ఇప్పుడు అట్లా ఉండదు కదా. ఏదైనా ఒక మ- ప్రకారంగా మనం ఆ ఫుడ్ పెట్టడం జరుగుతుంది, ఆ, దాని ప్రకారంగా నడుస్తుంది. కాకపోతే అది బాత్రూమ్స్ అనేవి ఏంటంటే అవి ఇప్పుడే కాదు, టూ ఇయర్స్ నుంచి కూడా ఈ బిల్డింగ్ ఓనర్ పట్టించుకోవట్లేదు అసలు. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు ఫెసిలిటీ ప్రొవైడ్ చేయాలి, బిల్డింగ్ ఓనర్ ఆయన ఫెసిలిటీ ప్రొవైడ్ చేయట్లేడు. ఆ బాత్రూమ్స్ బ్లాక్ అయ్యి ఆ నల్ అది ట్యాప్స్ అన్ని పోయి ఇం- ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను కొత్తగా రిక్రూట్ అయిన తర్వాత నేను పెట్టుకున్నాండి ఒక నియర్లీ ఒక ఫైవ్ టు టెన్ థౌసండ్ దాకా నేను ఒక ఆ వాళ్ళ పిల్లలకు ఆ ట్యూబ్స్ అది ట్యూబ్ లైట్లు కానీ ఆ ఫ్యాన్లు కానీ ఆ పైపులు పాడైతే వాటికి రిపేర్ కానీ నేను సొంత ఖర్చుతో పెట్టుకున్నాండి. నేను ఇంత క- కష్టపడి వచ్చి నేను ఇంకా మ- నేను వాళ్ళకు నా సెల్ఫ్గా నేను కొంచెం ఏదో సర్వీస్ ఓరియంటెడ్ నా నేను చే- చేస్తుంటే ఇట్లా నెగిటివ్ ప్రాపగండా చేయడం అనేది అది పద్ధతి కాదండి అది అట్లా.